హాయ్, నేను మీ PBN. Vishnupriya Bigg Boss house లో నౌన్ ఫేస్ లో ఎవరైనా ఉన్నారంటే విష్ణుప్రియ అని చెప్పవచ్చు. ఎందుకంటే విష్ణుప్రియని బయట సోషల్ మీడియాలో కావచ్చు, టెలివిజన్ ప్లాట్ఫామ్ అని చూసినప్పుడు చాలా యాక్టివ్గా ఉంటుంది, మంచి కంటెంట్ క్రియేట్ చేస్తుంది అని అనుకున్నారు. కానీ బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత తన నుంచి ఎక్కడ కంటెంట్ వచ్చినట్లు కనిపించలేదు, లేదా తన నుంచి ఏమైనా టాస్క్లో హై పర్ఫార్మెన్స్ ఇచ్చినట్టు కూడా కనిపించట్లేదు. ఏదో హౌస్లో ఉన్నాను అని చెప్తుంది. మరి ఎంటర్టైన్మెంట్ అనేది అక్కడ చేస్తుందేమో కానీ మనకి మాత్రం ఎక్కడ బిగ్ బాస్ అయితే చూపించట్లేదు. ఆ లెవెల్లో ఆమె అయితే ఎంటర్టైన్మెంట్ చేయట్లేదే అనుకోవాలి. ఇదే విధంగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా ఈ వీక్ కాకపోయినా నెక్స్ట్ వీక్ అయినా విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రీసెంట్ గా నామినేషన్ విషయానికి వస్తే విష్ణుప్రియ సోనియా నామినేట్ చేసినప్పుడు విష్ణుప్రియ చెప్పిన పాయింట్లకి రిటర్న్ గా సోనియా ఇచ్చిన కౌంటర్లు అప్పుడు విష్ణుప్రియ తేలిపోయింది. అసలు ఆ నామినేషన్ చూస్తుంటే విష్ణుప్రియ సోనియా నామినేట్ చేసిందా లేక సోనియా విష్ణుప్రియ నామినేట్ చేసిందో ఆడియన్స్కి అర్థం కావట్లేదు. ఎందుకంటే తన దగ్గర పాయింట్స్ ఉండట్లేదు, గట్టిగా మాట్లాడట్లేదు, కనీసం తనను తను డిఫెండ్ చేసుకోలేకపోతుంది. ఇలాంటి కంటెంట్ లేకుండా ఇలాంటి వీక్ పర్సనాలిటీస్ ఉంటే బిగ్ బాస్ హౌస్లో కంటిన్యూ అవ్వడం చాలా కష్టం. అది విష్ణుప్రియకి తెలుసు. ఎందుకంటే తను ఆల్రెడీ బిగ్ బాస్కి వచ్చిన వాళ్ళతో మంచి ర్యాపో ఉంది, మానస్తో కలిసి కొన్ని తను షోలు చేసింది, మానస్తో మంచి ర్యాపో ఉంది. సో బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, కంటెంట్ ఎలా క్రియేట్ చేయాలి, ఆడియన్స్లో పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేయాలంటే మనం ఎలా ఉండాలి అని ట్రిక్స్ అనేది తనకు తెలుసు. కానీ వాటిని ఎక్కడ అప్లై చేయట్లేదు. ఏదో నామకే వాస్తు, నేను ఎవరిని డిస్టర్బ్ చేయకుండా, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఇలా సాగిపోతుంటే చాలు, నా గ్లామరు లేకపోతే నేను జనాలకు తెలుసు కాబట్టి నన్ను ఒక 4-5 వీక్స్ లాక్ వస్తారని అనుకుంటుందేమో. అలాంటి బిగ్ బాస్ హౌస్లో అస్సలు నడవు. కాబట్టి ఖచ్చితంగా విష్ణుప్రియ అప్డేట్ అవ్వాలి. తన నుంచి కంటెంట్ చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. తన నుంచి గేమ్స్లో తను మంచి యాక్టివ్ అనే ఫీలింగ్ ఆడియన్స్లో ఉంది. వాడికి అసలు విష్ణుప్రియ రీచ్ అవ్వట్లేదు. మేబీ నాగార్జున ఈ విషయం గురించి విష్ణుప్రియ ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ లో చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. అలా లేకుండా వదిలేస్తే మాత్రం నెక్స్ట్ వీక్ నామినేట్ అయితే మాత్రం ఆడియన్స్ కూడా లైట్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఫస్ట్ వీక్ కాబట్టి విష్ణుప్రియని అభిమానించే వాళ్ళు ఓకే తను సేవ్ చేయాలనే ఉద్దేశంతో ఓట్ చేస్తారు. నెక్స్ట్ వీక్ కూడా ఇదే పర్ఫార్మెన్స్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా విష్ణుప్రియ బిగ్ బాస్ హౌస్లో ఎక్కువ రోజులు కొనసాగదు.